TDP.
ఎందుకు రావాలనుకుంటున్నావు?
అనేక రకాలైన కారణాలు ఉన్నాయి. రైతులు ఇబ్బందులు పడుతున్నాం, ధాన్యం కొంటల్లా, కొన్నదానికి డబ్బులు లేవు,
ఆ! ఆ! ఆ!
రోడ్లు బాగాలేదు, డ్రైనేజీలు లేవు,
ఆ! ఆ!
చెప్పుకునే కదా అనేక రకాల ఇబ్బందులు.
అదేంటి గవర్నమెంట్ ధాన్యానికి డబ్బులేస్తున్నాము, అభివృద్ధి చేస్తున్నాం అని చెబుతుంది.
రావట్లేదు నాన్న, రావటం లేదు.
ఆ! ఆ! సంక్షేమ పథకాలన్నీ అందిస్తున్నాం అంటున్నారుగా.
పెన్షన్లు వస్తున్నాయి, వచ్చినాడు వస్తున్నాయి, లేనాడు లేదు.
ఆ! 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 నెక్స్ట్ గుడివాడలో ఎవరు గెలుస్తారనుకుంటున్నావు?
ఛాలెంజ్ రామే,
ఎందుకు కొడాలి నాని గెలవడంటావా?
ప్రజల్లో ఉంది.
ఆ! కొడాలి నానికి ఎందుకు ఓటేయరనుకుంటారు?
ఎందుకనేది ఏముంది, దాన్ని బట్టి నడుస్తుంది.
హ్మ్.
ఏమి డెవలప్మెంట్ లేదు,
హ్మ్. గుడివాడని అభివృద్ధి చేసి అని చెప్తున్నాడుగా కొడాలి నాని.
ఏమి లేదుగా. ఏది చేసింది
ఆ! ఈసారి జనసేన, టీడీపీకి ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు?
ఉంది నా అభిప్రాయం, ఉంది గ్యారంటీ గెలుస్తాడని.
ఆ? ఎన్ని ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు?
మొత్తం తెలుగుదేశానిగా
ఆ! జనసేన, టీడీపీ కలిపి.
150.
గుడివాడ టీడీపీ వస్తే బాగుంటుంది అనుకుంటున్నాం, మాకు నచ్చింది కాబట్టి.
ఎందుకు అనుకుంటున్నావు? అవును, పథకాలు అందట్లేదా?
పథకాలు అంటే సుఖం ఏముందండి, ఇక్కడ పెడుతున్నాడు, ఇక్కడ దింగెత్తున్నాడు, సుఖం ఏముంది?
ఉమ్. అంతే అంటావా?
ఇచ్చా మోసం, పోయా మోసం అన్నట్టు అటా పోతున్నాం.
ఉమ్. అదే నవరత్నాలు బాగా వెళ్తున్నాయి, అందరికి ఇస్తారన్నారే.
అందరికి ఇస్తారండి, అరిచేతిలో పెడుతున్నారు, ఇక్కడ పెడుతున్నాడు, దింగెత్తున్నారు, ఏముంది దానికి?
ఉమ్. అంతేనా?
అంతే మరి.
అంటే మీ పనులు దొరకలేదా?
ఏం పనులండి, ఏమండి పనులు చేస్తాకి?
పనులు మీకు ఉమ్.
పోయా మోసం, అసలు ఏమీ లేదు, నాశనం అంతా
అంతే అంటావా?
అంతే, ఏమీ లేదు, ఉపయోగం లేదు మాకు.
నెక్స్ట్ ఎవరు రావాలనుకుంటున్నావు?
మేము టీడీపీ వస్తే బాగుంటుంది అనుకున్నాం, చంద్రబాబు వస్తే కొంచెం బాగుంటాయి అనుకున్నాం పనులకి.
ఉమ్.
Please like and subscribe Eagle Andhra.